ధర్మస్థల కేసు గురించి మీరు వినే ఉంటారు. అయితే ఇప్పుడు ఆ అవశేషాలలో విషం కూడా ఉన్నట్లు తెలిసిందని మీకు తెలుసా? ఈ కేసులో కొత్తగా వచ్చిన విషయాలు ఏంటో చూద్దాం. కర్ణాటకలోని బొమ్మంసకల ప్రాంతంలో దొరికిన అస్థిపంజరాల కేసు దర్యాప్తు మరింత తీవ్రంగా మారింది. పోలీసులు రెండు చోట్ల తవ్వకాలు జరిపినప్పుడు దొరికిన నమూనాలలో ఒకటి కాదు, ఏకంగా మూడు రకాల విషాలు ఉన్నట్లు గుర్తించారు. ఇది ఖచ్చితంగా హత్య లేదా ఏదో కుట్ర జరిగిందని సూచిస్తోంది. 15 తవ్వకాలు జరపాల్సి ఉండగా ఇప్పటికే 11 చోట్ల తవ్వకాలు పూర్తయ్యాయి. దర్యాప్తు చాలా వేగంగా జరుగుతోంది. ఒక ప్రత్యేక దర్యాప్తు బృందం ఫోరెన్సిక్ నిపుణులతో కలిసి ఎముకలను, మట్టిని పరిశీలిస్తోంది. మానవ హక్కుల కమిషన్ కూడా ఈ కేసును చాలా దగ్గరగా గమనిస్తోంది. అధికారులు కొద్ది రోజుల పాటి తవ్వకాలు జరిపిన తర్వాత కొన్ని ముఖ్యమైన పత్రాలను కనుగొన్నారు. అయితే ఆ ప్రదేశంలో కొత్తగా ఎలాంటి మృతదేహాలు దొరకలేదు. ఈ దర్యాప్తు ఇంకా పూర్తి కాలేదు. త్వరలోనే మరిన్ని విషయాలు బయటకు వస్తాయని ఆశిస్తున్నారు. ఈ కేసు గురించి తాజా సమాచారం కోసం చూస్తూ ఉండండి.